నమస్తే, బాగున్నారా మీరందరూ? నేనైతే చాలా బాగున్నానండి. ముందుగా మీ అందరికీ పేరు పేరున విజయదశమి శుభాకాంక్షలు. America లో అక్టోబర్ 1 కొందరు, అక్టోబర్ 2న మరికొందరు దసరా సెలబ్రేట్ చేసుకుంటున్నారు. మేము కూడా అక్టోబర్ 2న దసరా సెలబ్రేట్ చేసుకోవటం అయితే జరిగింది. సో సాయంత్రం ఇంటికి రాగానే క్లీనింగు, నెక్స్ట్ డే పండక్కి ప్రెప్ ఇలాంటివన్నీ ఉంటాయన్నమాట. నవరాత్రులు అంటేనే సాయంత్రం పూజలు చేస్తూ ఉంటాము. ఇక నేను కూడా కాస్త ఫ్రెష్ అయిపోయి ఇక సాయంత్రం పూజకి అన్ని పనులు మొదలుపెట్టాను. ముఖ్యంగా రేపైతే పండగ రోజు కదండి.
ఈరోజు మా హస్బెండ్ స్వీట్ చేయమన్నారు, డిఫరెంట్గా చేయమన్నారు. ప్రతిరోజు నైవేద్యానికి ఏదో ఒక స్వీట్ చేస్తూ ఉంటానన్నమాట. ఇక పాయసము, సగ్గుబియ్యం పాయసము, పరమాన్నము, పొంగలి ఇలాంటివన్నీ బోరు కొట్టేసాయి. కొంచెం డిఫరెంట్గా అంటే ఇల్లంతా వెతికితే ఈ వీట్ బ్రెడ్ కనిపించింది. సో దీంతో ఇప్పుడు Double ka meetha చేయబోతున్నాను అనమాట. చాలా ఈజీగా అండ్ టేస్ట్ మాత్రం అదుర్స్ ఉంటుంది. ఈ Double ka meetha రెసిపీ నా స్టైల్లో చేస్తున్నాను. మరి ఆలస్యం ఎందుకు, చూసేయండి.
నేను తయారు చేయబోయే Double ka మీఠాలో వాడే పదార్థాలు పాలు, కోవా, బ్రెడ్, పంచదార. సో కోవా అనేది ప్రతిరోజు నేను ఇంట్లో పెట్టుకోను. America లో కోవా అంత పెద్ద గ్రేట్ ఏముండదు. సో కోవా నా దగ్గర లేదు కాబట్టి నేను హాఫ్ లీటర్ మిల్క్ని బాగా మరగనిస్తానండి, బాగా థిక్గా అయ్యేంత వరకు అనమాట. సో ఇప్పుడు పాలనైతే నేను మరగనిస్తున్నాను. ఈ పాలు మరిగే లోపల మనము Double ka మీఠాకి బ్రెడ్ ఏదైతే ఉందో దాన్ని ఫ్రై చేసుకుందాము. సో నేను 100% వీట్ బ్రెడ్ వాడుతున్నాను. వైట్ బ్రెడ్ తోటి Double ka meetha different taste ఉంటుంది, వీట్ బ్రెడ్తో డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది. సో మనం Double ka meetha చేయాలి అంటే ఈ వీట్ బ్రెడ్ కానీ వైట్ బ్రెడ్ కానీ చక్కగా డ్రై అయ్యి ఉండాలి, లేదా నూనె ఎక్కువగా గుంజుతుంది. సో నేను ఇప్పటికిప్పుడే ప్లాన్ చేసుకున్నాను కాబట్టి ఒక చిన్న టిప్పు షేర్ చేస్తాను. ఈ వీట్ బ్రెడ్ ఏదైతే ఉందో దీన్ని ఒక పింగాణి ప్లేట్లో తీసుకొని both sides 30 seconds 30 seconds microwave చేస్తానన్నమాట. దానివల్ల దీంట్లో మాయిశ్చర్ అంతా కూడా చక్కగా బయటకు వచ్చేస్తుంది. మనము ఆయిల్లో ఫ్రై చేసినప్పుడు ఎక్కువ నూనె గుంజుకోకుండా చక్కగా కర్రకర్రలు ఆడుతూ ఉంటాయన్నమాట. సో నేను ఎప్పుడు కూడా ఇలానే చేస్తాను. ఇలా మైక్రోవేవ్ చేసిన తర్వాత ఒక 10 to 15 minutes బయట వదిలేస్తాను. అప్పుడు ఇవి డ్రై అయిపోయి మంచి కడగ్గా అంటే స్టిఫ్గా ఈ బ్రెడ్ పీసెస్ అయితే తయారవుతాయి అన్నమాట. ఇప్పుడు ఈ గోధుమ బ్రెడ్ చుట్టుపక్కల ఉన్న బ్రౌన్ పార్ట్ అంతా కూడా నేను తీసేస్తున్నానండి. సో మీకు నచ్చిన షేప్లో బ్రెడ్ని అయితే మనం కట్ చేసుకోవచ్చు.
ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మాత్రమే బ్రెడ్ ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోండి. ఆయిల్ హీట్ ఎక్కకుండా మీరు బ్రెడ్ వేస్తే నూనె ఎక్కువగా గుంజుకుంటుంది. బ్రెడ్ ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకునేటప్పుడు ఎక్కువ మొత్తంలో బ్రెడ్ ముక్కలు వేయకుండా సరిపడినంత వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు చక్కగా ఫ్రై చేసుకోవాలన్నమాట. సో వీట్ బ్రెడ్ని అయితే ఇలా క్రిస్పీగా ఫ్రై చేసుకొని నేను రెడీగా పెట్టేసుకున్నాను. ఇప్పుడు దీంట్లోకి షుగర్ పాకం తయారు చేయబోతా ఉన్నాను. ఈ Double ka meetha లాంటి స్వీట్స్ తయారు చేస్తున్నప్పుడు పెద్ద ప్యాన్స్లో చేస్తే చాలా ఈజీగా ఉంటుంది. సో నేను ఇప్పుడు Double ka మీఠాకి ఆర్గానిక్ బ్రౌన్ షుగర్ వాడబోతున్నాను అనమాట. 1.5 గ్లాస్ బ్రౌన్ షుగర్కి హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుని చక్కగా మెల్ట్ చేసుకోవాలి. ఈ Double ka మీఠాకి వైట్ షుగర్ కూడా బాగుంటుంది, వైట్ బ్రెడ్ బాగుంటుంది. గోధుమ బ్రెడ్ కొంచెం హెల్తీ వర్షన్ అని వాడుతున్నాను అనమాట. దీనిలో ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేసుకొని ఈ షుగర్ మెల్ట్ అయ్యేంత వరకు చక్కగా గరిటెతో కింద మాడకుండా మనం తిప్పుకోవాలి. ఈ షుగర్ మెల్ట్ అయ్యే లోపల మనం ఏదైతే పక్కన ఇంకొక గిన్నెలో మిల్క్ బాయిల్ చేసుకుంటున్నామో అది ఇంచుమించు థిక్ కన్సిస్టెన్సీ అయితే వచ్చేసిందండి. దీంట్లోనే ఒక 3 to 4 spoons brown sugar add చేసుకున్నాను. చూసారు కదా, ఇంత థిక్ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు మనం బాయిల్ చేసుకుంటే ఇదేనండి కోవా అంటే ఇలానే చేస్తారు. ఇది కోవా కన్సిస్టెన్సీ అన్నమాట. సో ఇప్పుడు షుగర్ అంతా చక్కగా మెల్ట్ అయిపోయింది, పాకానికి రెడీగా ఉందన్నమాట. అదే సమయంలో నేను ఒక హాఫ్ లీటర్ మిల్క్ యాడ్ చేశాను. ఇప్పుడు షుగర్తో పాటు మిల్క్ని కూడా చక్కగా తిప్పుకోవాలి. ఇప్పుడు షుగరు మనం యాడ్ చేసుకున్న మిల్క్ రెండు బాగా కలిసిన తర్వాత ఈ రెండు కూడా పాకంలాగా చక్కగా బురుగ వస్తూ మనకి బాయిల్ అవుతూ ఉంటుంది. ఆ టైంలోనే ఒక 1 స్పూను, చిన్న స్పూను నెయ్యి యాడ్ చేశానండి.
ఇలా ఒక 1-2 మినిట్స్ బాయిల్ అయిన తర్వాత దీంట్లో మనం ఫ్రై చేసి పెట్టుకున్న వీట్ బ్రెడ్ పీసెస్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని యాడ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేయాలండి. మనం ఫ్రై చేసుకున్న ఈ బ్రెడ్ పీసెస్ అన్నిటికీ కూడా చక్కగా పాకాన్ని అయితే పట్టివ్వాలన్నమాట. సో మనం ఇంట్లో ఏదైతే హోమ్ మేడ్ కోవా తయారు చేసి పెట్టుకున్నామో హాఫ్ లీటర్ మిల్క్ని థిక్ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు బాయిల్ చేసుకున్న ఆ మిల్క్ని, అంటే దాన్నే కోవా అంటానన్నమాట నేనైతే. ఆ కోవాని కూడా దీంట్లో యాడ్ చేసుకొని చక్కగా కలుపుకోవాలండి, ముక్కలన్నిటికీ కూడా పట్టేలాగా. ఇప్పుడు దీనికి నెయ్యితోటి డ్రై ఫ్రూట్స్తో ఒక తాలింపు పెట్టుకున్నామంటే Double ka meetha రెడీ అయిపోయినట్లే. తినేటప్పుడు జ్యూసీగా కోవా టేస్ట్ తోటి చాలా చాలా బాగుంటుంది. ఈ Double ka meetha కొంచెం హెల్తీ వర్షన్లో చేశానని నేను ఎప్పుడూ అనుకుంటాను. దీంట్లో వాడింది 100% ఆర్గానిక్ బ్రౌన్ షుగరు, ఎక్కువ కెమికల్స్ ఉండవు షుగర్లో. ఇక మైదా బ్రెడ్కి బదులు వీట్ బ్రెడ్ అంటే గోధుమ పిండితో చేసిన బ్రెడ్ని వాడాను. ఇక దీంట్లో వాడినది ఆర్గానిక్ మిల్క్ అన్నమాట, నెయ్యి, డ్రై ఫ్రూట్స్. ఏ ఆహార పదార్థాలైనా లిమిట్లో తిన్నంత వరకు ఎలాంటి సమస్యలు అయితే ఉండవని నేను అనుకుంటూ ఉంటాను. సో ఇది నా వర్షన్ Double ka meetha. తింటే చాలా అద్భుతంగా ఉంటుంది. టేస్ట్ కూడా వైట్ బ్రెడ్తో చేస్తే ఎలా ఉంటుందో అలానే ఉంటుంది. కొందరికి గోధుమ బ్రెడ్తో చేస్తే అస్సలు నచ్చదన్నమాట, కానీ నాకైతే చాలా ఇష్టము. మా ఇంట్లో మా హస్బెండ్కి చాలా చాలా ఇష్టమని కొంచెం హెల్తీగా చేయడానికి ఎప్పుడు ట్రై చేస్తూ ఉంటాను. ఇక రేపు ఫాస్టింగ్ వదిలిపెట్టేస్తారు కదా, కొంచెం ఏదైనా స్వీట్ తినడానికి ఇష్టపడుతూ ఉంటారు. ఈ 9 డేస్ పెద్దగా స్వీట్ ఎక్కువ ముట్టుకోలేదన్నమాట. సో అందుకే తన కోసమని రెడీగా చేశాను సాయంత్రం పూట. ఇక మరుసటి రోజు దసరా. ఇక దసరా పండక్కి ప్రొద్దున్నే వడలు, సాంబారు, మళ్ళీ దానికి తోడు బొబ్బట్లు, ఇలాంటివన్నీ చేస్తూ ఉన్నానన్నమాట. ప్రొద్దున్నే పిల్లలు స్కూల్కి వెళ్ళాలి.
సింధూరీకృతపాదాబ్జధూళికా సకలాగమ సందోహ శక్తి.
ప్రొద్దున్నే అస్సలంటే అస్సలు ఓపిక లేకుండే. నిన్న సాయంత్రం కమ్యూనిటీలో ఒకరు చాంటింగ్ అంటే అక్కడికి వెళ్ళాను. ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో పూజ అంటే హెల్ప్ చేయడానికి అక్కడికి వెళ్ళాను. మళ్ళీ మా పాప హోంవర్క్స్, మళ్ళీ మధ్యలో మా బాబు కాలు, మళ్ళీ వాడిని పిక్ చేసుకోవడానికి వెళ్ళాను. ఎన్ని పనులంటే మళ్ళీ ఇంట్లో నెక్స్ట్ డే పండగ కాబట్టి పండగ ప్రెప్, మళ్ళీ మా హస్బెండ్కి నచ్చినవి చేయడం, అసలు టైం లేకుండే. 3 నుంచి మధ్యాహ్నం 3:30 నుంచి స్టార్ట్ చేస్తే రాత్రి 11:30 అయిందనమాట. ఇక పండగ పూట ఎవరు ఏమి తినకుండా వెళ్తే అస్సలు నచ్చదు. ఇక పిల్లలకి ప్రొద్దు ప్రొద్దున్నే లంచ్లు, బ్రేక్ఫాస్ట్లు ఇవన్నీ. ఈ బ్రేక్ఫాస్ట్లో కూడా మళ్ళీ పేచీలు, అందరూ అన్నీ తింటామని అన్నారు. మా బాబుకి మసాలా వడ నచ్చదు, మా పాపకి ప్లెయిన్ వడ నచ్చదు, మా హస్బెండ్కి అసలు వడనే నచ్చవన్నమాట. ఇక మా హస్బెండ్కి ఏమో దహీ వడ, మా బాబుకి ప్లెయిన్ వడ సాంబారు, మా పాపకి మసాలా వడ సాంబార్, ఇలా చేయడం అయితే జరిగింది. మళ్ళీ పాప బ్రేక్ఫాస్ట్ తినకుండా తను తినను అని చెప్పేసి స్కిప్ కొట్టేసింది. ఇంత కష్టపడి చేసిన తర్వాత బ్రేక్ఫాస్ట్ తిన్ను అంటే నేనేం చేయాలో అర్థం కాలేదు. ఏదేమైనప్పటికీ లంచ్ బాక్సులు అయితే అందరికీ అన్ని టైంకి కట్టి ఇచ్చేసాను అనమాట. ఇక ప్రొద్దున మిగిలిన ఆ కాస్త టైంలో నాకు మా హస్బెండ్తో బ్రేక్ఫాస్ట్ చేయడం చాలా ఇష్టము. పండగల టైంలో అయితే అస్సలు వదిలిపెట్టను, ఇద్దరం కలిసి తినేలాగా ట్రై చేస్తూ ఉంటామండి. ఒక చిన్న విషయం అయితే చెప్తాను. పోయేటప్పుడు వచ్చేటప్పుడు ఒక్కరికి వచ్చాము, పోయేటప్పుడు ఎలానో వెళ్ళిపోతాము. ఉన్నప్పుడే అందరితో కలిసి ఉండాలి, అందరిలో ఉండాలి. దసరా అంటే కలిసి చేసుకోవాలి, ఇది నేను చెప్పాలనుకునింది. ఇంకొకటి ఏంటంటే చెడు పైన మంచి విజయం సాధించింది అని, దాంతోపాటు మన ఇంద్రియాల పైన నిగ్రహాన్ని సాధించడం కూడా దసరాలో భాగమే అని నేను అనుకుంటాను. సో అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. మీరు అనుకున్న కోరికలన్నీ నెరవేరాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటూ happy Dasara. Thank you for watching. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.